పెండింగ్లో ఉన్న చిన్న కాంట్రాక్టుల బిల్లులను చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఆర్అండ్బి కార్యాలయం ముందు కాంట్రాక్టర్లు నిరసనకు దిగారు. ఏళ్ల తరబడి బిల్లులు చెల్లించకపోవడంతో తమ జీతాలు అగమ్య గోచరంగా మారాయని ఆవేదన వ్యక్తం చేశారు. congress ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి బిల్లులు చెల్లించలేదని మండిపడ్డారు. ఆర్అండ్బి ప్రధాన కార్యాలయం ముందు Telangana civil contractors welfare association బైఠాయించి బిల్లులు చెల్లించాలంటూ నినాదాలు చేశారు. congress ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి బిల్లులు చెల్లించాలని మొరపెట్టుకుంటున్నా ప్రయోజనం లేకుండా పోతుందని మండిపడ్డారు.
ఆర్అండ్బి డిపార్ట్మెంట్ లో మెయింటెనెన్స్ చేసిన బిల్లులను, ఆర్అండ్బి డిపార్ట్మెంట్ లో మెయింటెనెన్స్ చేసిన బిల్లులను, ఆర్అండ్బి డిపార్ట్మెంట్ లో మెయింటెనెన్స్ చేసిన బిల్లులను, చిన్న కాంట్రాక్టర్ల బిల్లులను, చిన్న కాంట్రాక్టర్ల బిల్లులను, చిన్న కాంట్రాక్టర్ల బిల్లులను, చిన్న కాంట్రాక్టర్ల బిల్లులను చెల్లించాలి, చెల్లించాలి, చెల్లించాలి.
కాంట్రాక్టర్ను జగిత్యాల జిల్లా 3 సంవత్సరాల క్రితం జగిత్యాల జిల్లాలో చెడిపోయిన రోడ్లన్నీ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ చెడిపోయిన రోడ్లన్నీ మరమ్మతులు చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రభుత్వ పరంగా ఒక్క పైసా కూడా రాలేదు. దానికి మేము చాలా సార్లు మంత్రివర్యులకు మరియు ముఖ్యమంత్రి వర్యులకు కూడా, బాబు నా లెటర్ తీసుకురావా అవి అయ్యా, నాకు మెయింటెనెన్స్ మాత్రం 32 లక్షల రూపాయలు రావాలి.
ఫైనాన్స్ లీటర్
ఇగో నా పెళ్ళం మీది పుస్తలు తాడు కుదువబెట్టి అప్పు తెచ్చుకున్నా. అప్పు తెచ్చుకుంటే మొన్న దసరా పండగకు నా భార్య కనీసం ఇప్పుడైనా తెస్తావా అంటే తేలేని పరిస్థితులు ఉన్నా. దయచేసి అయ్యా ముఖ్యమంత్రి గారు, ఆర్అండ్బి మినిస్టర్ గారు, ఆర్థిక శాఖ మంత్రివర్యులు మరియు అధికారులు దయచేసి మా పెండింగ్ బిల్లులను రాష్ట్ర వ్యాప్తంగా రిలీజ్ చేసి మా పేద చిన్న కాంట్రాక్టర్లను ఆదుకోవాలని తమరికి విజ్ఞప్తి చేస్తున్నాం. కాంట్రాక్టర్ను జగిత్యాల జిల్లా 3 సంవత్సరాల క్రితం జగిత్యాల జిల్లాలో చెడిపోయిన రోడ్లన్నీ
వెల్ఫేర్ అసోసియేషన్ స్టేట్ ప్రెసిడెంట్ ను దర్శన శంకరయ్య నా పేరు. మేము మొత్తం తెలంగాణ స్టేట్ వైజ్గా చిన్న కాంట్రాక్టర్లు, ప్యాచ్ వర్కులు మెయింటెనెన్స్ చేసేటువంటి కాంట్రాక్టర్ గుత్తదారులము. గత 3 సంవత్సరాల నుంచి, అంటే పోయిన గవర్నమెంట్లో ఒక సంవత్సరం, ఈ కొత్త గవర్నమెంట్ congress గవర్నమెంట్ 2 సంవత్సరాల నుంచి మాకు బిల్లులు ఒక్క రూపాయి కూడా రావడం లేదు.
మరి దానికి నిరసనంగా ఈరోజు ఈ ఈఎన్సీ ఆఫీసు ముట్టడి కార్యక్రమం పెట్టుకున్నాం. మరి ఇకనైనా గవర్నమెంట్ మా మీద దయతలచి దిగివచ్చి మాకు ఈ బిల్లులు చెల్లించినట్టయితే ఇక మీరు మునుముందు పిలిచేటువంటి టెండర్లో మేము పాల్గొని మీ యొక్క డెవలప్మెంట్లో మేము భాగస్వాములు అవుతామని చెప్పి తెలియజేస్తున్నాము. మరి ఇప్పుడు ఎక్కడ చూసినా రోడ్లన్నీ గుంతలమయంగా మారినాయి. టెండర్లు వేయడానికి ఎవరు కూడా మా కాంట్రాక్టర్లు ముందుకు రావడం లేదు. మరి మా కాంట్రాక్టర్లు ముందుకు రావాలంటే మాకు